అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అనేది మనకు తొందరలో స్టార్ట్ కావడం జరుగుతూ ఉంది. అయితే కన్నా ఈ రేషన్ కార్డు గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర మనకు ఏడు నెలలు ఎనిమిది నెలలు కావస్తుంది. ఎక్కడే కానీ కొత్త రేషన్ కార్డులు అనేది సైట్ అనేది ఓపెన్ కాలేదు, అవునా కదా? అయితే కనుక మనకు ఇంతకు ముందుకు పోయిన నెలలో వచ్చేసి అక్టోబర్లో కావచ్చు, నవంబర్లో కావచ్చు, డిసెంబర్లో కావచ్చు, మూడు నెలల్లో కొత్త రేషన్ కార్డులు కొత్త పింఛన్లు సైట్ ఓపెన్ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ ఓపెన్ కాలేదు. లాస్ట్ ఫైనల్గా వచ్చేసి మనకు సంక్రాంతి తర్వాత మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుందని చెప్పేసి నేను ఇంతకు ముందుగా వీడియో తీయడం జరిగింది. అయితే కనుక ఈ జనవరి చివరి వారంలో ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు అనేది సైట్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది, ఓకేనా? అయితే కనుక ఈ కొత్త రేషన్ కార్డు వచ్చేసి రూపురేఖలు మార్చడం జరిగింది. ఈ రే కొత్త రేషన్ కార్డుల యొక్క రూపురేఖలు గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులు కాకుండా కొత్తగా ఈ రేషన్ కార్డు అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఈ రేషన్ కార్డు వచ్చేసి ఒక క్యూఆర్ కోడ్ స్కాన్తో కలిగి ఉంటుంది. అంటే కనుక మనకు ఒక గూగుల్ పే, ఫోన్పే ఒక అమౌంట్ పే చేస్తాం కదా, ఒక స్కాన్ చేసి పే చేస్తాం. అట్లాగనే ఒక గూగుల్ దీనికి కూడా ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ రేషన్ కార్డు కూడా ఒక క్యూఆర్ కోడ్ స్కాన్ ఉంటుంది. ఆ స్కాన్ చేసినామంటే కనుక ఖచ్చితంగా కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమందిని చూపించడానికి ఆ స్కాన్ అయితే రూపొందించడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్డు మన ఏటీఎం కార్డు ఏ మాదిరిగా ఉంటుందో ఆ దాని మాదిరిగా తీసుకురావడం జరుగుతూ ఉంది మనకు ఈ కొత్త రేషన్ కార్డు అనేది. మన గతంలో ఒక వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జగన్ ఫోటోతో ఉండే కదా, అటువంటి కార్డులు ఏవీ లేకుండా ఒక ఏటీఎం కార్డు మాదిరిగా కొత్త రేషన్ కార్డులు అనేది తీసుకురావడం జరుగుతుంది. అయితే కనుక ఇప్పుడు ప్రస్తుతానికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే కనుక ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకు ఆ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే కనుక మిగతా వారికి అందరికీ ఎవరైతే ఉన్నారో పాత రేషన్ కార్డులు ఉన్నాయో వారికి అందరికీ తొందరలో అందరికీ మార్చడం జరుగుతుంది. అయితే కనుక ఈ సైట్ అనేది జనవరి చివరి వారంలో అయితే సైట్ అయితే ఓపెన్ కావచ్చు. ఒకవేళ ఓపెన్ కాకపోతే కనుక ఫిబ్రవరి మొదటి వారంలో సైట్ ఓపెన్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మనకు తొందరలో స్టార్ట్ కావడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇందులో కేవలం కొత్త రేషన్ కార్డులే కాదు, కుటుంబ సభ్యులు చేర్పులు మార్పులు చేసుకోవాలన్నా, లేకుంటే ఏదైనా పేర్లు తప్పులున్నా, లేకుంటే కనుక ఏదైనా కానీ చేసుకోవచ్చు. బట్ ఏదంటే కనుక కొత్తగా పెళ్ళైన వాళ్ళు అప్లై చేసుకోవాలంటే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ కలిగి ఉండాలి, ఓకేనా? ఇది మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకొక అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. పింఛన్ల పంపిణీ. పింఛన్ల పంపిణీలో ఖచ్చితంగా ఈ ఏదైతే కనుక మీ పింఛన్ ఐడి నెంబర్కు ఖచ్చితంగా మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి, గవర్నమెంట్ చెప్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లింక్ ఉండేటివి, కాకపోతే కనుక కొన్ని మొబైల్ పనిచేయట్లేదు, కొన్ని మొబైల్ పనిచేస్తున్నాయి. బట్ ఏదంటే కనుక ఒక సచివాలయంలో పింఛన్లు ఉంటే కనుక ఒక సచివాలయంలో మినిమం ఒక వంద పింఛన్లు ఉన్నాయనుకోండి, అందులో ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే లింక్ అయిపోయి ఉన్నాయి, మిగతా సెల్ నెంబర్ లింక్ లేవు. అంటే ఎందుకు ఈ సెల్ నెంబర్ లింక్ ఉండాలంటే కనుక ఐవీఆర్ఎస్ అంటే కనుక మనకు గతంలో చెప్పాం, సంక్షేమ పథకాల గురించి అందుతున్నాయి లేదా, పింఛన్లో ఎటువంటి ఏదైనా కానివ్వండి ఏదన్నా అవినీతి జరుగుతామని చెప్పేసి వీళ్ళు ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్ కాల్ అయితే చేయడం జరుగుతుంది. పింఛన్ తీసుకునేటువంటి లబ్ధిదారులకు డైరెక్ట్ ఫోన్ చేసి మీ పింఛన్ మీ ఇంటి దగ్గర ఇస్తున్నారా లేదా అని చెప్పి చెక్ చెక్ చేయడానికి ఈ రియల్ టైం గ్రీవెన్స్ ద్వారా చెక్ చేయడం జరుగుతుంది. అంటే కనుక రియల్ టైం గ్రీవెన్స్ అంటే మన గతంలో చెప్పినాం, ఏది ఇంటి దగ్గరే జియో ట్యాగ్ తీస్తారు, జియో ట్యాగ్ తీసిన తర్వాత అదే ప్లేస్లోనే పింఛన్ ఇవ్వాలి. ఓకేనా? ఈ రియల్ టైం గ్రీవెన్స్ ద్వారా మనకు ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్ కాల్ అయితే రావడం జరుగుతుంది. అంటే మీకు నెల నెల పింఛన్ ఇస్తున్నారా లేదా, ఎక్కడ ఇస్తున్నారు, ఇంటి దగ్గర ఇస్తున్నారా లేకుంటే అయినా ఎక్కడో మీకు అనుకూలమైన వాళ్ళకు అనుకూలమైన చోట ఇస్తున్నారా అని చెప్పి చెక్ చేయడానికి వాళ్ళకి ఐవీఆర్ఎస్ ద్వారా లింక్ చేయడం జరుగుతుంది. ఆ సెల్ నెంబర్ చేసిన తర్వాత ఫోన్ కాల్ చేస్తారు, మీకు ఏమన్నా పింఛన్ డబ్బులు ఏమైనా కమిషన్ తీసుకుంటున్నారా, రెండు వందలు కానీ మూడు వందలు కానీ అని చెప్పేసి వాళ్ళు అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ మొబైల్ నెంబర్ అనేది ప్రతి ఒక్కరు లింక్ చేసుకోవాలి. అంటే మీరేం లింక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, పింఛన్ పంపిణీ టైంలో వాళ్ళే లింక్ చేసుకుంటారు. ఒకవేళ మీకు మీ దగ్గర ఉన్నటువంటి సెల్ నెంబర్ లేకుంటే మీ కుటుంబ సభ్యులు ఎవరి సెల్ నెంబర్ అయినా ఇవ్వచ్చు. ఓకేనా? అంతేకాకుండా మీ ఆధార్ కార్డుకు సెల్ నెంబర్ లింక్ అయిన నెంబర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏ నెంబర్ అయినా ఇవ్వచ్చు. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.